మెదక్ పెద్దశంకరంపేట మండలంలో ద్విచక్ర వాహనాలకు నంబర్ ప్లేట్లు లేవని జిల్లాSP ఆదేశాలమేరకు సీఐ రేణుక, ఎస్ఐ శంకర్ ఆధ్వర్యంలో వాహనాల తనిఖీ చేశారు. సీఐ మాట్లాడుతూ పెద్దశంకరంపేట మండలంలో వాహనదారులు నెంబర్ ప్లేట్లు మార్చుకుని రోడ్లపై తిరుగుతున్నారని, వాహనదారులపై కేసులు నమోదవుతాయని, నంబర్ ప్లేట్ లేని వాహనదారునికి ప్రమాదం సంభవిస్తే గుర్తించడం ఇబ్బందిగా ఉంటుందని, వాహనదారులు తమ వాహనాల ధృవపత్రాలు కలిగి ఉండాలని, ప్రతి వాహనదారుడు నంబర్ ప్లేట్ వేసుకుని రోడ్లపై తిరగాలని హెచ్చరించారు. పెద్దశంకరంపేట్, రేగోడు, అల్లాదుర్గం మండలంలో చాలా వాహనాలకు నంబర్ బోర్డు ఉండవు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ సునీత, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మంచిగా ఏమున్నాయి, మన నంబర్ ప్లేట్ మనం పెట్టుకోవాలి, దొంగ బండి కావాలి, ఏమున్నాయి?
అది ఇరిగిపోయింది సార్ కొంచెం. అది ముంగట జర ఇరిగిపోయింది.
ఇన్ఫర్మేషన్ ఇంకా ఫోన్ చేయండి.
సర్కిల్లో వారానికి 2 రోజులు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే వాహనదారులు వాళ్ళ వాహనానికి నంబర్ ప్లేట్ లేకుండా కానీ, డాక్యుమెంట్స్ లేకుండా కానీ ప్రయాణించినట్లయితే వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ వాహనదారులు నంబర్ ప్లేట్ లేనట్లయితే, డాక్యుమెంట్స్ లేనట్లయితే, ఏదైనా చర్య జరిగినట్లయితే దానిపైన వాళ్ళకి నష్టమే జరగకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు ఏదన్నా చట్టపరమైన నేరం చేసినట్లయితే ఆ నేరాలను మేము అదుపులో ఉంచడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కంటిన్యూగా స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. వాహనదారులకు ముఖ్యంగా తెలియజేయడం ఏంటంటే, మీరు కొనుక్కున్నప్పుడే ఖచ్చితంగా వాహనదారులు ఇన్సూరెన్స్ కానీ, ఈ డాక్యుమెంట్స్ కానీ, ఖచ్చితంగా నంబర్ ప్లేట్లు కానీ ఖచ్చితంగా వేసుకోవాలి. వేసుకోపోయినట్లయితే మేము సీజ్ చేసి కోర్టులో వాటిని డిపాజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరు వాహనదారులు ఖచ్చితంగా నంబర్ ప్లేట్ వేయండి. డ్రైవింగ్ లైసెన్స్, డాక్యుమెంట్లు ఖచ్చితంగా మీ దగ్గర ఉంచేటట్టు చూడండి. దానివల్ల మీకు రోడ్డు పైన ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినట్లయితే పోలీసులకు ఈజీగా మీ కుటుంబ సభ్యులు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మీకు హాస్పిటల్లో కూడా వెంటనే చేర్చడం వల్ల మీకు సరైన ప్రమాదం నుండి ప్రమాదం బారిన పడినా కూడా ప్రమాదం నుండి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరు ప్రజలు మీరు దీన్ని ఈజీగా అనుకోకుండా అందరూ పాటించాలని మెదక్ జిల్లా పోలీస్ తరఫున కోరుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!